హాయ్ ఆల్, ఇప్పుడు నేనైతే కాచిగూడ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నామండి. మేము మైసూర్కి వెళ్తున్నాము. సో కాచిగూడ నుండి మైసూర్కి డైరెక్ట్ ట్రైన్ అండి. అయితే రెడీగా ఉన్నాము. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ ఉన్నప్పుడు వెళ్ళాము, ట్రాఫిక్లో చిక్కుకుపోయాము. సో మొత్తానికైతే రీచ్ అవుతాంలేమో అనుకున్నాం, కానీ రీచ్ అయ్యాము ఆల్మోస్ట్. బెంగళూరు వచ్చేసింది. ఇది బెంగళూరు అండి. బ్యాంగ్ అంటే మేము బెంగళూరు వెళ్ళలేదు, బెంగళూరు మీద నుండి మైసూర్కి వెళ్ళామంటే డైరెక్ట్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము కాచిగూడ నుండి. సో అక్కడ నుండి అయితే ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. ఎన్ని డేస్కి, టూ డేస్కి అలా వే మాట్లాడుకుంటే అక్కడ డ్రైవర్ చెప్పాడు ఏ ఏ ప్లేస్లు అయితే బాగుంటాయో ఏవేవి అయితే. సో మేము ఆ ప్లేసెస్కి వెళ్దామని అనుకున్నాం. సో నేను ఇక్కడ పైన ట్రైన్ టికెట్స్ వాటి కాస్ట్లు కూడా డిస్ప్లే చేశాను చూడండి. మీరు డైరెక్ట్ కాచిగూడ నుండి మైసూరు వెళ్ళాలంటే ఈజీగా వెళ్ళొచ్చు, ఇందులో ఏ ప్రాబ్లం ఉండదండి. మనకి ఏం తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఎవరితో డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మనం ఒకసారి గూగుల్లో కొట్టుకున్నామంటే ట్రైన్ టికెట్స్ వచ్చేస్తాయి. మనం ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. కాచిగూడ నుండి స్టార్ట్ అవుతుంది ట్రైన్, డైరెక్ట్ మైసూర్లో అయితే దింపేస్తుంది. మేము డైరెక్ట్గా ఫ్రెష్ అవ్వాలి, ట్రైన్లోనే ఫ్రెష్ అయ్యి డైరెక్ట్గా వెళ్ళిపోయాము. కారు కార్ డ్రైవర్ తీసుకెళ్ళిపోయాడు. ఏమేమి ప్లేసెస్ ఉన్నాయా అంటే సరే అని మేము ఇక్కడ ఎక్వేరియం ఉంటుంది, పిల్లలకు బాగుంటుందంటే సరే అది చూద్దామని వచ్చాము. సో ఇక్కడ టికెట్స్ ఎలా ఇస్తారంటే చిన్న పిల్లలకైతే హైట్ వైజ్ ఇస్తారు, పెద్దవాళ్ళకైతే టికెటే అండి. సో మొత్తానికైతే ఇది టికెటే, టికెట్ పెట్టి వెళ్ళాలి మనము. ఇక్కడ టూ ఫ్లోర్స్ ఉంది, పైన కింద ఉంది. ఇదంతా ఎంట్రన్స్. ఇప్పుడు నేను చూపించేదంతా ఎక్వేరియం అంటే ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్, ఫిషెస్తో పాటు షిప్స్, మనకి ఎలా ఉంటుంది సముద్రంలో లోపలంతా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే ఉంది చూడండి. మీరు ఈ మై ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా ఒక ఐడియా అనేది వస్తుంది మైసూర్లో ఏ ప్లేసెస్ చూడాలా అనేది. చాలా బాగుందండి. నేను వెళ్ళాను, అంతకుముందు కూడా వెళ్ళాను, కానీ ఈ ప్లేసెస్ అయితే నేను చూడలేదు, మిస్ అయ్యాను. ఈసారి మాత్రం మేము ఏ ప్లేసెస్ మిస్ అవ్వకుండా మొత్తానికైతే బెంగళూరు, మైసూర్ ఇంకా వేరే వేరే ప్లేసెస్ చూసాము. నేను వీడియోస్ పెడుతూ ఉంటే మీరు తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఈ మొత్తం ఇక్కడ మనకి ఫిషెస్కి ఫుడ్ కూడా మనమే కొనుక్కోవాలండి. టికెట్స్తో పాటు వాళ్ళు ఏమి ఇవ్వరు, చిన్న బాక్స్ కూడా ఇవ్వరు, మనము కొనుక్కోవాలి. ఎయిటీ రూపీసో సెవెంటీ రూపీసో ఉంది, చిన్న డబ్బా అయితే ఇస్తారు. ఫిషెస్కి ఫీడ్ చేసుకోవచ్చు మనమే ఓన్గా. కాకపోతే ఇక్కడ టూ ప్లేసెసే ఉన్నాయి, అంటే కింద ఒక ప్లేస్ ఉంది, పైన ఒక ప్లేస్ ఉంది. ఫిష్ ఫీడ్ చేసే ఫు ఏ ఫిష్కి కొన్ని మాత్రమే, అంటే మనమే అంటే అన్ని ఫిషెస్కి ఫీడ్ చేయొద్దు, వాళ్ళు చెప్తారనమాట ప్లేసెస్. ఆ ప్లేసెస్లో మాత్రమే మనం ఫీడ్ చేయాలి. అవి చాలా ఆకలిగా ఉన్నాయి కానీ ఫుల్గా తింటున్నాయి. ఎంతమంది వేసినా కానీ తింటూనే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పది కేజీలు, పదిహేను కేజీలు, ఇరవై కేజీల ఫిష్ కూడా ఉంటుందండి. అంతా అసలు పెద్ద పెద్ద, అంటే కొన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు. ఇందులో అన్ని టైప్స్ ఆఫ్ ఫిషెస్ అయితే ఉన్నాయి, రకరకాల ఫిషెస్ అండి. అసలు నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఎందుకో చాలా బాగుంది అసలు. ఇది పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. అంతకుముందు హైదరాబాద్లో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు కూడా వెళ్ళి చూసాము. దానికన్నా కూడా ఇవైతే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడే పెంచి ఇక్కడే కొన్ని సంవత్సరాల నుంచి పెరుగుతున్నాయి కాబట్టి చాలా రకాలైతే ఉన్నాయి ఇందులో, చాలా టైప్స్ ఉన్నాయి అన్నమాట. కొన్ని ఫిషెస్ కాదు, చాలా నెంబర్ ఆఫ్ ఫిషెస్. నేను చాలా క్లోజ్గా కూడా తీసాను వీడియోస్లో. చూడండి ఎంత బాగున్నాయో అసలు. నాకైతే చాలా, పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. నాకు కూడా ఏదో తెలియని హ్యాపీ ఇలా ఫిషెస్ దగ్గర నుండి చూస్తుంటే. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, ఒక పాములాగే ఉన్నాయి ఫిషెస్ అయితే. సో నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఇది మొత్తం మట్టితో చేసింది. మనకి అక్కడక్కడ చేస్తుంటారు కదా సముద్రాల దగ్గర మట్టితో చేసిందని. సో అలాంటిదే ఈ ప్లేస్ అండి. నెక్స్ట్ ప్లేస్ అయితే ఇది. సో దీనికి కూడా టికెటే ఉంది, చిన్నపిల్లలకి లేదు. Five years four years below వాళ్ళకైతే లేదు. తర్వాత మిగతా వాళ్ళ పెద్ద వాళ్ళకైతే ఉంది. ఇక్కడ ప్రతిదీ చేసిందే మట్టి అండి. ఇదంతా మట్టితో చేసారు. అంటే అమ్మవారు ఉన్నారు. అంటే నేను చాలా క్లారిటీగా తీసాను చూడండి. అమ్మవారు, బుద్ధ విగ్రహం ఉంది, క్రికెట్ మ్యాచ్ ఆడితే ఎలా ఉంటుంది, తాజ్మహల్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ. నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అదంతా చూసి అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ షెల్ఫ్స్ అని మొత్తం గవ్వలతో చేశారంట. దీనికి ఏదో గిన్నీస్ రికార్డు కూడా వచ్చిందంటే నెక్స్ట్ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇది కూడా టికెట్ అండి. ఏది కానీ టికెట్ తోటే వెళ్ళాలి. కానీ ఎక్కువ టికెట్ ఏం లేదు, హండ్రెడ్ బిలో ఉన్నాయి, ఎయిటీ నైంటీ హండ్రెడ్ అలాగే ఉన్నాయి. పెద్దగా టికెట్ మనం పెట్టుకునే రీజనబుల్గానే ఉన్నాయి. సో అంత దూరం వెళ్ళినప్పుడు ఇది మనం చూడాలనే కదా వెళ్ళేది. సో అన్నీ చూసాము ఆల్మోస్ట్. ఇక్కడ అన్ని ప్రతిదీ షెల్ఫ్స్తో చేసిందండి. గవ్వలు, రకరకాల గవ్వలండి చూడండి. ఇదంతా కట్టిందంతా గవ్వలే. చర్చ్ ఉంది, టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి గవ్వతోటి చేసిందే అండి. నాకైతే కొన్ని ఆశ్చర్యం అనిపించినాయి. ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్ వాజులు చూడండి, అదంతా అన్నీ చేసినవి. ఫ్లవర్స్ అయితే ఒరిజినల్ ఫ్లవర్స్ అయితే కాదండి. సో ఇది అయిపోయిన తర్వాత మేము వచ్చేసాము బయటికి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మైసూర్లో ఫేమస్ మైసూర్ పాక్ అంటారు కదా, సో ఇక్కడే తయారు చేసి ఇక్కడే మొత్తం పిండి కలిపి తయారు చేసి తినేది. మొత్తం మనకి శాంపిల్స్ కూడా ఇస్తారు. ఇక్కడ రకరకాల మైసూర్ పాక్స్ ఉన్నాయి. బాదం మైసూర్, మ్యాంగో మైసూర్ అని, బెల్లం, షుగర్, ఇంకా డ్రై ఫ్రూట్స్తో రకరకాల different types of Mysore paks ఉన్నాయి. ఇక్కడే తయారు చేస్తున్నారు అంతా ఇక్కడే. సో మేము చూద్దామని వెళ్ళాము. టేస్ట్ కూడా ఇస్తున్నారు. మేము కూడా మైసూర్ పాక్ తీసుకున్నామండి. ఫేమస్ కదా, తీసుకోకపోతే బాగోదు కదా, అంత దూరం వెళ్ళాం కదా తిందామని తీసుకొని చాలామంది తీసుకుంటున్నారు. యాక్చువల్లీ మేము వెళ్ళింది ఉమెన్స్ డే రోజు అక్కడ. సో మాకు ఒక ఫ్లవర్ కూడా ఇచ్చారు, లేడీస్కి ఫ్లవర్, ఒక చిన్న గ్రీటింగ్ కార్డ్ కూడా ఇచ్చారు. ఇక చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే ఉమెన్స్ డే ప్రతి ఒక్క ఉమెన్కి అయితే ఇచ్చారు. అక్కడ నుండి వచ్చేసిన తర్వాత బయటకు వచ్చేసాము. సో నెక్స్ట్ ఇంకా ఏ ప్లేసెస్కి వెళ్ళి, ఇదంతా మైసూరు, ఏ ప్లేస్కి వెళ్ళాలని చూస్తున్నాము. టిఫిన్ లంచ్ చేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తాము. అది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూసేయండి.